Hi, welcome to my channel. ఈరోజైతే నేను రైతులకు ముఖ్యమైన విషయం అయితే టాపిక్ మీద మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, కొంతమంది రైతులు ఏం చేస్తారంటే సెకండ్ హ్యాండ్ రోటవేటర్ కోసం అయితే తిరుగుతూ ఉంటారు. అయితే కొంతమంది తెలియక రోటవేటర్ కొనబోయి చాలా నష్టమైన రోజులు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు మాత్రం నష్టాన్ని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి నేను మాత్రం మీకు కావాల్సిన సమాచారాన్ని అందిస్తా కాబట్టి మీకు నాకు సపోర్ట్ చేయాలి. మీరంటే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మీరు సపోర్ట్ చేయాలి. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను తొందరలోనే మంచి యూట్యూబర్ అవుతానని ఆశిస్తున్నాను. ఓకే అన్న, టాపిక్లోకి వెళ్దాం. చూస్తున్నారు కదా, మీరు ముఖ్యంగా మీరు రోటవేటర్ కొనే ముందు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. రోటవేటర్ అనేది రీసేలింగ్ ఉందా లేదా, ఆ రోటవేటర్కి ఏమైనా మనకు సామాన్లు పోతే మార్కెట్లో దొరుకుతాయా లేదా అనేది మాత్రం ముఖ్యమైన విషయం. కొంతమంది రోటవేటర్ కొంటారు కానీ అది మార్కెట్లో బేరింగ్లు కానీ హబ్బులు కానీ ఇంకేమైనా సరే చిన్న చిన్న వస్తువులు సామాన్యంగా పోతూ ఉంటాయి రోటవేటర్కి. కానీ అవి దొరుకుతాయా లేదా అనేది తెలియకుండా కొంటూ ఉంటారు. కాబట్టి మార్కెట్లో కొంచెం పేరు పొందిన సోనాలిక, శక్తిమాన్, రోటో కింగ్ అలాంటి కొన్ని, మహేంద్ర ఇలాంటి కొన్ని మార్కెట్లో కంపెనీ గలే కాబట్టి వాటి సామాన్లు దొరుకుతాయి. అది తెలియకుండా మాత్రం ఎవరు కొనకండి. ఎందుకంటే స్పేర్ పార్ట్స్ అనేది మనకు అందుబాటులో ఉండేటట్టు ఉండాలి. అది లేకపోతే అది ఏ రోటవేటర్ మీరు కొన్నా కూడా తర్వాత అది స్క్రాప్ వేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మనం మార్కెట్లో రోటవేటర్ కొనే ముందు దీనికి ఇవాళ మనకి ఇది అవసరం లేదు, ఈ 36 బ్లేడ్లది వద్దు, 42 బ్లేడ్లది కావాలి అని అన్నప్పుడు మార్కెట్లో మనం సెకండ్ హ్యాండ్లో వస్తువులు అమ్మాలంటే రీసేలింగ్ ఉందా లేదా అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకొని కొనాలి. ఇంకోటి ఏంటంటే రోటవేటర్, ఇప్పుడు రోటవేటర్ మనం కొంటాం కదా, ఇది కొన్నప్పుడు ఈ రోటవేటర్కి బ్లేడ్లు ఉన్నాయి, ఈ బ్లేడ్లకు హోల్స్ ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇది ముఖ్యమైనది. ఈ హోల్స్ అనేవి లేకపోతే పైన రోటవేటర్ చూడడానికి బాగుంది కదా, కొత్తగా ఉంది అని కొని నష్టపోకూడదు. ఎందుకంటే ఈ హోల్స్ అనేది ఖచ్చితంగా ఉంటేనే బ్లేడ్లు ఆగుతాయి. ఎందుకంటే కొంతమంది పాత రోటవేటర్ రాళ్ళు తాకినప్పుడు ఈ హోల్స్ అనేది కట్ అయిపోయి తర్వాత మనం కొత్త బ్లేడ్ వేయాలన్నా కూడా అవి సెట్ కావు. కాబట్టి హోల్స్ అనేది చూసుకోవాలి. అలాగే ఈ రూటవేటర్ ఉంది కదా, ఈ రూటర్, ఇవి కూడా మనం కొనాలనుకుంటే ఇట్లా మట్టి ఉంటుంది, కొంతమంది బెండు పోయి ఉంటుంది, లేకపోతే ఇది ఇరిగి ఉంటుంది, ఇది ఇరిగి వెల్డింగ్ పెట్టి ఉంటుంది, మట్టి ఉంటే మనకు కనబడదు. అట్లా కూడా మోసం జరిగే అవకాశం ఉంటుంది. అయితే మనం నేరుగా రైతుల దగ్గర కొంటే మాత్రం మనకు నమ్మకం. కాబట్టి మధ్యలో ఇది మార్కెటింగ్ జరుగుతుంది కాబట్టి ఏజెంట్లు ఉంటారు, దాన్ని తక్కువ ధరకు రైతుల దగ్గర తీసుకువెళ్ళి మళ్ళీ రీసేలింగ్ ఎక్కువ ధరకు అమ్మాలని చూస్తుంటారు. అయితే అమ్మినా పర్లేదు, కానీ ఏం చేస్తున్నారంటే కొన్ని ఫ్రాడ్ జరుగుతున్నాయి. ఇవి మధ్యలో ఇరిగి ఉన్న వెల్డింగ్ పెట్టి దానికి కొంచెం మట్టి పెట్టడం, లేకపోతే ఈ రోటవేటర్ బెండ్ ఉంటుంది, అది మనకు చెప్పరు, అది తెలియక మనం తక్కువ ధరలు వస్తుందని కొని నష్టపోతాం. కాబట్టి ఇది బెండ్ ఉన్నా కూడా ఊకే బేరింగ్లు పోతూ ఉంటాయి. ఈ రూటర్ అనేది బెండు లేకుండా ఉన్న చూసుకోవాలి. అలాగే ఎక్కడైనా వెల్డింగ్ పెట్టి ఉన్నాయా, క్రాక్ వస్తే అనేది మనం కడిగి చూసుకోవాలి.
ఇవి మాత్రం మనం చూసుకోవాల్సిన విషయం ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గేర్ బాక్స్. ఈ గేర్ బాక్స్ మనం ఏం చేయాలంటే ఇట్లా పట్టుకొని మనం తిప్పి ఇలా చూడాలన్నట్టు, అదే ప్లే ఉందా ఏమైనా సౌండ్ వస్తుందని మనకు తెలుస్తుంది. కాబట్టి మనకి గేర్ బాక్స్ కూడా మన ముఖ్యమైనది. ఇలా బేరింగ్లు పోయినా కూడా ఇందులో ప్లే ఉంటుంది, సౌండ్ వస్తుంది. ఇట్లా ముందుకు వెనక్కి ఇట్లా అడిగి చూడాలి. తర్వాత చూసుకున్న తర్వాత సౌండ్ రాకుండా ఉంటే అది ఓకే అన్నట్టు. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇది ఈ సైడ్ గేర్ బాక్స్. ఇందులో మాత్రం మనకు 3 నుంచి 5 లీటర్ల వరకు ఆయిల్ ఉంటుంది. అయితే ఇది మనకు ఎలా ఉందనేది బయట నుంచి కనబడదు కాబట్టి మనం ఒకసారి ట్రయల్ వేస్తే మనకు తెలుస్తుంది దీంట్లో సౌండ్ వస్తుందా లేదా అనేది. అలాగే మనకు ఇందులో ఈ ఆయిల్ ప్యాకింగ్ అనేది ఉంటుంది. ఈ ప్యాకింగ్ పోతే కూడా ఇందులో ఆయిల్ కారుతుంది చూడండి. ఇలా లోపంచి ఇది హబ్, ఇది దీని ద్వారా ఆయిల్ కారుతుంది. అంటే ఈ ప్యాకింగ్ పోయింది అన్నట్టు. ఈ ప్యాకింగ్ 1000 రూపాయలే కానీ పెద్ద పని ఉంటుంది. ఒకవేళ ప్యాకింగ్ పోయినా తోలినా లోపల బేరింగ్లు కానీ హబ్బులు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనం కొంటే మొత్తం ఎక్కువ మనకు 5-6 వేలు మళ్ళీ ఖర్చు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకు అట్లా ప్యాకింగ్ పోయినా కూడా మనం మెకానిక్ చూపెట్టి తీసుకోవాలి. చూస్తున్నా కదా, ఈ సైడ్ గేర్ బాక్స్ అప్పుడు ఆయిల్ లేకుండా తోలితే గేర్లు పోయి ఉంటాయి, చక్రాలు పోయి ఉంటాయి. కాబట్టి మళ్ళీ మనకు 15,000 వరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం కొనేది 10,000, 20,000, 30,000 తక్కువ చూసుకుంటాం, కానీ తర్వాత మనకు అది 20,000 వరకు మనకు ఖర్చు పెడుతుంది. కాబట్టి మీరు మాత్రం కొనేటప్పుడు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అలాగే అయితే లాస్ట్ విషయం ఏంటంటే మనం కొనేటప్పుడు మాత్రం మనం ట్రయల్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. డీజిల్ లేదన్నా అది ఇది అంటారు, అదంతా కాదు. కానీ మనం 500 పోతే పోయింది కానీ ట్రయల్ అయితే ఒక 10 నిమిషాలు అయితే తోలి చూడాలి. అప్పుడే మనకు దీని కండిషన్ కూడా అర్థమవుతుంది. కాబట్టి పైన పైన చూసి మాత్రం కొనొద్దు. అలాగే డొక్కు డొక్కు ఉందని కూడా మనం దాని మీద డౌట్ పడొద్దు. మనం నేను చెప్పినవన్నీ ఇవన్నీ చూసిరనుకో అప్పుడు అది ఆ రోటవేటర్ బాగుందన్నట్టే. అయితే దీనికంటే ముఖ్యంగా మీరు కొత్త రోటవేటర్ కొంటే 1,00,000 రూపాయలు చిల్లర అవుతుంది, కానీ అది చేసే పని మనకు అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు గంటకు 2000 చొప్పున నడుస్తుంది కాబట్టి ఆ లెక్కన వేసుకుంటే మనకు ఒక 50-60 గంటలు నడిస్తే దాంట్లో పైసలు అనేవి మనం పూడతాయి. కాబట్టి కొత్తది కొనాలని ట్రై చేయండి. ఒకవేళ లేదు మన పరిస్థితి తర్వాత తీసుకుంటాం అనుకుంటే స్క్రాప్ వేస్తే మనకు 15,000 వరకు వస్తాయి. కాబట్టి ఆ లెక్కన చూసుకొని ఒకవేళ మనం కొద్ది రోజులు వాడుకున్న తర్వాత స్క్రాప్కి వేసినా మన డబ్బులు మనం మిగులుతానే ఆ లెక్కన వేసుకున్నా కూడా మనం కొనవచ్చు. కొనేటప్పుడు మాత్రం నేను చెప్పినవి పాటిస్తే మీకు కొంచెం రోటోవేటర్ ఎక్కడ కొనబోయినా మీకు అవగాహన ఉంటుంది, నష్టపోకుండా మంచి వస్తువు అయితే మీరు కొనే అవకాశం ఉంటుందని నేను మీకోసం వీడియో చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే నాన్న, బాయ్. వర్షం వస్తుంది అందుకే ఇంకొంచెం చెప్పేది ఉండే కానీ చెప్పలేకపోతున్నాను, అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ఓకే.